గ్రామ సచివాలయ వ్యవస్థను పంచాయతీలో విలీనం చేయాలని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ స్టేట్ ప్రెసిడెంట్ రాజేంద్ర ప్రసాద్ ప్రభుత్వాన్ని కోరారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మౌలిక వసతులు చర్యలు వేగవంతం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఉన్న వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని, వారికి ఇచ్చే జీతభత్యాలు పంచాయతీ కార్యదర్శులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలని ఆయన కోరారు. గ్రామీణ స్థాయిలో మౌలిక సదుపాయాలు కొరవడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భంలో ప్రభుత్వం స్పందించి వెంటనే కార్యాచరణ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో ముంపుకు గురైన గ్రామాలలో దాదాపు ఒక్కో గ్రామానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విరాళంగా ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. పంచాయతీరాజ్ శాఖ సమర్పించిన పదహారు డిమాండ్ల పట్ల ప్రభుత్వం వెంటనే స్పందించి వాటి పరిష్కార మార్గం చూపాలని డిమాండ్ చేశారు. పదిహేడవ ఆర్థిక సంఘం నిధులను పంచాయతీలకు అందజేయడం శుభ పరిణామమని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సింగంశెట్టి సుబ్బరాయుడు, ప్రతాప్ రెడ్డిలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సాక్షి టీవీ నుంచి కానీ, సాక్షి పేపర్ నుంచి కానీ, భారతీ సిమెంట్స్ కానీ, సండూర్ పవర్ నుంచి కానివ్వండి, ఇంకా అనేక కంపెనీలు ఉన్నాయి మనకి తెలవని, మైనింగ్ కంపెనీలు ఉన్నాయి, అనేక సూట్ కేసు కంపెనీలు ఉన్నాయి. వందల వేల కోట్ల రూపాయలు సంవత్సరం సంవత్సరానికి పెరుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆయన కనీసం కోటి రూపాయలు కూడా మా గ్రామీణ ప్రజలకి, మా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి వాళ్ళ కన్నీళ్లు చూసి ఇద్దామని అనిపించలేదా అని మాకు ఒక కామన్ మ్యాన్గా మాకు అనిపిస్తుంది. అరే కష్టపడి నటించి సంపాదించిన సొమ్ములో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, అలాగే కష్టపడి సంపాదించిన సొమ్ములో చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు ఇచ్చారు. మరి ఊరికనే అమోఘమైన తెలివితేటలతో అదానీ అంబానీ తర్వాత లేకపోతే వాళ్ళకంటే ముందు ప్లేస్లో ఉంటాడేమో ఈయన. జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు సంపాదించి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఆయనకి ఇవ్వాలనిపించలేదు. పోనీ మనకు ఆలోచన తట్టకపోయినా మన పక్కనాళ్ళు తోటి నాయకులు చేస్తా అంటే వాళ్ళని చూసైనా తెలుసుకుని ఇవ్వాలి కదా. అవేవి ఇవ్వకుండా ఊరినే ఒక పది నిమిషాల పాటు వరద ప్రాంతాలకు వచ్చి నాలుగు రాళ్ళు ఇసిరి బురద ఇసిరి ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, ఇక నేను బురద ఇసిరాను, వరదలోకి వచ్చి బురద ఎత్తి బురద ఇసిరాను కనుక ఆ బురద మీరు కడుక్కుంటూ ఉండండి అని చెప్పి ఈయన బెంగళూరు వెళ్ళిపోయాడు. ఇటువంటి ప్రతిపక్ష నాయకుడు మన రాష్ట్రానికి ఉన్నందుకు నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు ఏ జన్మలో చేసుకున్నటువంటి పాపం కానీ ఇది చాలా విచారకరమైన విషయం, సిగ్గుచేటైన విషయం.